తర్వాత అంటే ముఖ్యంగా NT Ramarao గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఆయన కిలో రెండు రూపాయలు బియ్యం ఒకటి, పక్కా గృహాలు, ముఖ్యంగా వితంతువులకి వృద్ధాత్మ అంటే వృద్ధులకి సామాజిక పెన్షన్లు ఇవ్వటం అనేటువంటిది first of its kind in country అనుకుంటా పర్హాప్స్.
ఆయన బడుగు బలహీన వర్గాలు, మహిళల పక్షపాతాన్ని నేను ముందే చెప్పాను. స్పష్టంగా ఆయన తీసుకున్న కార్యక్రమాల ద్వారా తెలిసిపోతుంది. దానికోసం అనేక సంక్షేమ పథకాలు ఆయన రూపొందించాడు. దాంతోపాటు ప్రజల భాగస్వామ్యం ఉన్నందే కార్యక్రమం విజయవంతం కాదని అప్పుడు తెలుగు గ్రామీణ క్రాంతి పథకం అని చెప్పని ఫుడ్ ఫర్ వర్క్ అని మనం అయితే అంత పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిందో దాన్ని తెలుగు గ్రామీణ క్రాంతి పథకం అని పెట్టి గ్రామస్తులు నలభై శాతం వాళ్ళు ముందుకు వస్తే అరవై శాతం నేను ప్రభుత్వం నుంచి ఆహార ధాన్యాలు నిధులు ఇస్తానని చెప్పాడు.
శ్రమదానం.
దాని ప్రజలు కూడా స్పందన వచ్చింది. అనేక గ్రామాలకు రోడ్లు వేసుకున్నారు జనం, శ్రమదానం చేసి ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించు. That was the beginning ప్రజల భాగస్వామ్యం ప్రభుత్వం.
అప్పటి వరకు ప్రభుత్వం వేరు ప్రజలు వేరు అనే ఫీలింగ్ ఒకటి ఉండేదండి. దాన్ని NTR పటాపంచలు చేశారు.
అదొకటి అన్ని ప్రభుత్వమే చేయాలా, ప్రభుత్వమే చేస్తుంది, మనం ఏం పట్టించుకోబడలేదనే భావం ఉండేది. ఉంటుంటే దాన్ని ఆయన మీరు కూడా కొంత భాగస్వాములు కాండి అని చెప్పని జనాన్ని ప్రోత్సహించాడు.
సో తర్వాత ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కూడా చెప్పుకోదగినటువంటి పురోగతి కనిపించిందండి. అంటే తెలుగు గంగా మీ జిల్లా
గాలేరు నగరి, హంద్రి నీవా, తెలుగు గంగా, ఈ ప్రాజెక్టులన్నీ కూడా అనేక ప్రాజెక్టులు ఆయన ఒకటేమో ఉన్న ప్రాజెక్టును పూర్తి చేయాలని, రెండవది కొత్త ప్రాంతాలకు రాయలసీమ గాలేరు నగరి, హంద్రి నీవా అనేది, తెలుగు గంగ అనేది, ఇవన్నీ కూడా ఆ రోజు ఆయన ఆలోచనలో నుంచి వచ్చినవే.
ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కూడా
ఆ రోజుల్లో శ్రీ శివరామకృష్ణయ్య గారిని ఒక ఆయన,
చీఫ్ సెక్రటరీ, చీఫ్ ఇంజనీర్ ఉండే,
ఆమెను ఆయన మంచి నిపుణుడు నీటిపారుదల రంగంలో, ఆయన సలహాలు తీసుకొని వారు రామారావు గారు ఈ నీటిపారుదల పథకాన్ని చేపట్టాడు. రామారావు గారు ఎవరన్నా నిజాయితీపరుడు, చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడంటే వాళ్ళ దగ్గరికి పిలిచి ఆదరించేవాడు. అలాగే పంచాయతీరాజ్లో కూడా ఆయన ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను మరింత పటిష్టం చేయాలంటే ఆ రోజు డాక్టర్ శ్రీ సీతారామస్వామి గారిని చీఫ్ ఇంజనీర్ పంచాయతీరాజ్గా ఉండేవాడు, చాలా నిజాయితీపరుడు, ఇప్పుడు కూడా ఉన్నారు ఆయన ఉన్నారు. డాక్టర్ గోడపాటి రమేష్ గారి నాన్న, ఆయన్ని దగ్గరికి తీసుకొని ఆయన సలహాలు తీసుకొని అటు పంచాయతీరాజులో, ఇటు నీటిపారుదల రంగాల్లో, ఇలా అనేక విషయాల్లో
ఇది విద్యుత్ రంగంలో కూడా నార్ల తాతారావు గారిని,
తాతారావు గారి సలహాలు తీసుకొని సంస్కృతి, భాష ఈ విషయంలో శ్రీనారాయణ రెడ్డి గారు, అటు అలాగే రమణ గారు, బాపు గారు వాళ్ళ సలహాలు తీసుకొని ఆయన ముందుకు నడిచాడు.
బాపు రమణ గారిని.
అది జనాన్ని బాగా ఆకర్షించింది ఏంటంటే ఈయన చిత్తశుద్ధితో ఏదో మార్పులు తేవాలని చూస్తున్నాడని చెప్పారండి భావన ప్రజల్లో స్పష్టంగా కలిగింది.
ఇప్పుడు రామారావు గారు ఇన్ని పనులు చేసినప్పటికీ కూడా ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు తిరుగుబాటు గురించి కూడా మనం మాట్లాడుకోవాలండి. ఎందుకంటే అది చరిత్రలో చాలా అంటే తర్వాత కాలంలో అనేక మార్పులకు దోహదం చేసింది. అంటే ఎందుకు భాస్కరరావు గారు మిగతా వాళ్ళు ఆయన మీద తిరుగుబాటు ఎందుకు చేయాల్సి వచ్చింది?
అది తిరుగుబాటు అధికార వ్యామోహం, అవకాశవాదం, అంతకుమించి మరేం కూడా కాదు. నేను ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని వాళ్ళు చేసిన పనిని సమర్థించను. ఒకటి, రామారావు గారు కొద్దిగా శాసనసభ్యులు లేకపోతే మంత్రులు వాళ్ళందరికీ అంతకుముందున్న అలవాట్లు వేరు. ఆయన హయాంలో ఆ అలవాటును ఆయన ప్రోత్సహించలే ప్రోత్సహించలేదు. దాంతో కొద్దిగా దూరం పెరిగింది, కొంత దూరం పెరిగింది. ఆయనకి ఎప్పుడైతే గుండె జబ్బు వచ్చి ఆపరేషన్ కోసం అమెరికా వెళ్ళాడో ఆ అవకాశంగా తీసుకొని వీళ్ళు శాసనసభ్యుల్ని కొంతమందిని కూడగట్టారు. కూడగట్టిన మెజార్టీ శాసనసభ్యులు అటు వెళ్ళలేదు. అది ఆ తర్వాత కూడా రుజువైంది. కొద్దిమందిని కూడగట్టి ఆ రోజు రామ్లాల్ గవర్నరు కేంద్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ గారి వాళ్ళ యొక్క సలహా మేరకు ఈయన మీద వేటు వేశారు.
రామలాలు అంటే ఇక్కడ ఒకటి చెప్పాలి సార్, అంటే ఎనభై మూడులో ఆయన పెద్ద ఎత్తున విజయవాడలో కాన్క్లేవ్ పెట్టారు. ఇరవై తొమ్మిది జాతీయ పార్టీలు పిలిచి అంటే కాంగ్రెస్ ఇతర పక్షాలన్నింటినీ ఒక చోటకు తీసుకురావటం వల్ల ఆ రోజు కేంద్రం ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు NT Ramarao గారు బలపడితే తనకు ముప్పు అనేటువంటి భావనతో
ఈయన అన్ని పార్టీలను ఏకం చేస్తున్నాడు, తర్వాత జనాకర్షణ కలిగి ఉన్నాడు. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు కంచుకోటగా ఉన్న రాష్ట్రం తమ చేతిలో నుంచి వెళ్ళిపోయింది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకి వ్యతిరేకంగా వాళ్ళు అప్పుడు ఈ కుట్ర పన్నింటే ఇటువైపు నాదెండ్ల భాస్కర్ రావు, అలాగే రామ్లాల్ గారు, వీళ్ళందరూ చేసిన కుతంత్రానికి కేంద్రం సపోర్ట్ చేసింది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఆ కుట్ర తాత్కాలికంగా విజయవంతమైన ఆ తర్వాత ప్రజల్లో పెళ్ళుబికి వచ్చినట్టు యొక్క ఆవేశం అవుతుందో
అంటే నెల రోజుల పాటు జరిగిన ప్రజాస్వామ్య పరిరక్షణ.
పరి పరిరక్షణ, ఆ ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో మేము బీజేపీ, జనతా పార్టీ మేమందరం కూడా భాగస్వాములు అయ్యాం. కారణం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని వెన్నుపోటు పొడిచారు. ప్రజలు తీర్పిచ్చింది ఎనభై మూడులో, ఇది జరిగింది ఎనభై నాలుగులో. ఇంత తొందరలో ఏంటి ఇదంతా, ఈ దుర్మార్గం ఏమిటి అనే భావంతో మేము ఆయన మమ్మల్ని అడగకుండానే మా అంతటి మేము ఆయనకు సమర్థన తెలియపరిచాము. ప్రజలు కూడా దాన్ని హర్షించారు. సమర్థన తెలియపరిచి మాకు కొంత అనుభవం ఉంది కాబట్టి మాకున్న అనుభవాన్ని ఉపయోగించి ఆ శాసనసభ్యులందరినీ కనిపించడం, దానికోసం అని చెప్పిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ రామకృష్ణ స్టూడియోలో, ఆ తర్వాత అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళడం. ఢిల్లీకి తీసుకెళ్ళేటప్పుడు చాలా అడ్డంకులు సృష్టించారు వీళ్ళు.